మైనస్ డిగ్రీల చలి అయితే చచ్చిపోతామేమో, గడ్డగట్టిపోతామేమో అనేంత భయం అయితే కలిగి. ఇప్పుడు బాహుబలి సినిమాలో పాట వేసుకోవాలి. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ Shyamanumala. Good morning from Leh Ladakh. ఇది సెకండ్ డే ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఒక ప్రముఖ సరస్సు ఉంది, అది India China Tibet border correct మధ్యలో ఉంటుంది. దాన్ని ప్యాంగాంగ్ సరస్సు అంటారు. దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. సమయం ఇప్పుడు ఉదయం ఐదు గంటలు అవుతుందండి సుమారుగా. ఇంకా చూడాలి, ఎందుకంటే మొత్తం కూడా ట్రెక్కింగ్ లాగా ఉంటుందంట రోడ్ అంతా కూడా. చాలా ఏమంటారు కష్టతరమైన రోడ్లలో ఇది కూడా ఒకటే అని చెప్పి వీరైతే చెప్తున్నారు. చూడాలి మరి. ఇక రాత్రి అయితే నిద్రపట్టలేదండి, చలి, విపరీతమైన చలి. వాళ్ళు తీసుకొచ్చారు కానీ చలి, అప్పటికి తీసుకొచ్చి హీటర్ ఉంది కానీ చలి తట్టుకోలేకపోయినాం, నిద్ర పట్టలేదు. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఎప్పుడో తెల్లారుజామున నిద్ర పట్టింది. నా మొహం చూస్తే కూడా మీకు అర్థమైపోతున్నాలే, నిద్ర మొహంలో ఉందన్నమాట. బయలుదేరుతున్నాం ఇప్పుడు. మళ్ళీ సాయంత్రం ఐదు ఆరింటి వరకు రిటర్న్ కావాలంటే ఈ టైంలో బయలుదేరాల్సిందే. సో మేము ఇప్పుడు ఇంత తొందరగా బయలుదేరుతున్నాం, అది విషయం. ఓకేనా ఫ్రెండ్స్? మరి మనం ప్యాంగాంగ్లోకి వెళ్దాం. ఇంకా అక్కడ డీటెయిల్స్ అన్నీ మీకు అక్కడ వివరిస్తాం. Let's move.
Friends, ఇంకా చీకటి పూర్తిగా తొలగిపోలేదు కదా. ఇప్పుడే leh సిటీ ఇంకా దుప్పట్లో ముసుగేసుకొని కనిపిస్తోంది. రోడ్లన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయి. నాకు ఇలా తెల్లవారుజామున ప్రయాణం అంటే చాలా ఇష్టం. అందుకే మనసుకు హాయిగా నిండుగా ఉంది. చల్లని చూపులు కురిపిస్తూ మనస్సుకు ఆనందం కలిగించేవాడు స్నేహితుడు అంటారు. ఇదిగో ఈ తెల్లవారుజామున ప్రయాణంలో చీకటి వెలుతురు దోబూచులాటల మధ్య పురివిప్పుతున్న ప్రకృతి అందాలను చూస్తే ప్రాణ స్నేహితుడి పక్కనే ఉన్నట్లు ఏదో ఆనందహేళ. మనస్సు అదిగో ఆ కనిపిస్తున్న మంచు కొండల కంటే ఎత్తుగా విహరిస్తున్నట్లు అనిపిస్తోంది. మనం ఇంతకుముందు సింధు జంస్కార్ నది సంగమానికి వెళ్ళింది leh శ్రీనగర్ హైవేలో. అయితే ఇవాళ pangongl లేక్ కోసం వెళ్తున్నది మాత్రం దాని కరెక్ట్గా ఆపోజిట్ రూట్లో. ఇది leh మనాలి హైవే. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఈ హైవే నుంచి కూడా డివైడ్ అయిపోతాం. ఈ సీన్ చూడండి, అబ్బబ్బబ్బా, గోల్డెన్ మౌంటైన్. సూర్యకిరణాలు పడి బంగారు రంగులో మెరిసిపోతుంది ఈ పర్వతం. నాకైతే మౌంట్ కైలాష్ గుర్తొస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మేము ఇప్పుడు ప్యాంగాంగ్ సరస్సు వెళ్ళే రూట్లో కరువు దగ్గర ఉన్నాం. కరువు అనేది కూడా ఒక మెయిన్ జంక్షన్ లాంటిది ఏరియా. ఇప్పుడు ఆరుంబావు అవుతుంది. చలి ఎంత ఉంది తెలుసా? మైనస్ త్రీ డిగ్రీస్ అండి. ఇది ఆపట్లే ఏదో అనుకున్నాం కానీ బాగా చలి ఉంది. ఇంకా అక్కడికి పోయిన తర్వాత ఇంకా మైనస్ డిగ్రీలకు వెళ్తుందని చెప్తున్నారు. మరి అక్కడ ఎట్లుంటుందో. మరి ఇంత కష్టపడుతున్నప్పుడు ఒక్క లైక్ సరేనా, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఇది మర్చిపోవద్దు, ఓకేనా? ప్యాంగాంగ్ సరస్సుకు వెళ్ళే దారిలో ఈ కరువు దగ్గర ఉన్న ఈ జంక్షన్లో ఇంత ఇరగతీస్తున్న చలిలో ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా. బండి నుంచి దిగితే తట్టుకోలేకపోతున్నాం, గజ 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 అనుకుపోతున్నాం. చూడాలి. టీ కూడా ఇప్పుడే ఇప్పుడే తీస్తున్నారు, షాప్స్ ఓపెన్ చేస్తున్నారు. టీ ఇప్పుడు దొరికితే ఇక్కడ టీ కోసం ఆగినాం అనమాట. కొంచెమైనా టీ తాగితే చలి కంట్రోల్ అవుతుందని. అది ఫ్రెండ్స్.
కరు దాటిన తర్వాత కొద్ది దూరంలోనే ఎడమవైపు మాకు బౌద్ధ మఠం కనిపించింది. దీని పేరు చెమ్రే. పదిహేడవ శతాబ్దంలో కట్టిన మఠం ఇది. ఆ తర్వాత మాకు ఈ అద్భుత అందాల లోయ తారసపడింది.
ఫ్రెండ్స్, ప్యాంగాంగ్ వెళ్ళే దారిలో ఒక దగ్గర ఆగినాము. మీకు ఇప్పుడు ఆ సీన్ చూపిస్తే ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి చూడండి మీరు. ఇది శక్తి అంటారు ఈ ప్లేస్ని. నా వెనుక కనిపిస్తుందా మీకు మంచు కొండలు పైన? ఓకే, దీన్ని నేను మళ్ళీ వేరే విజువల్స్లో కూడా తీసి మీకు అందంగా చూపిస్తా, చూడండి. చాలా అంటే చాలా బాగుంది.
ఈ శక్తి విలేజ్ చాలా ప్రకృతి అందాలతో అలరారుతుందట. కాకపోతే ఈ సీజన్లో కాదు, సెప్టెంబర్ తర్వాత సీజన్లోనట. ఈ ఊరి జనాభా సుమారు రెండు వేలు.
ఘాట్ రోడ్లో వస్తున్నాం. రోడ్ అయితే చాలా బాగుంది ఇక్కడి వరకు, ముందు ఎట్లుంటుందో తెలియదు. ఇక్కడ అన్నీ కూడా మంచు కొండలు.
ఇక ఇక్కడి నుంచి మట్టి రోడ్డు కనిపిస్తుంది. అంటే రోడ్డు వరకు ఇంకా నడుస్తుంది అనుకుంటా. మొత్తానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, ఇంత క్లిష్టమైన ప్రాంతాల్లో కూడా రోడ్డు వేస్తున్నందుకు. ఇప్పటి వరకు కొద్ది దూరంలో కనిపించిన మంచు కొండలు ఇప్పుడు పక్కనే కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రకృతి అందాల కనువిందు అవుతుంటే మరోవైపు చలి ఇక విశ్వరూపం చూపించడం మొదలైంది.
పొరపాటున ఏదైనా పనిపడి బయటికి దిగినామా ఒక్క నిమిషంలో మళ్ళీ వచ్చి బండిలో కూర్చోవాలి, లేదంటే ఉండలేమనే పరిస్థితి ఉందన్నమాట, అంత చలి.
అబ్బా, ఈ సీన్ చూడండి ఎంత అందంగా ఉంది. చుట్టూ మంచు కొండలు, మధ్యలో తారు రోడ్డు, ఏదో సినిమాలో చూసినట్టు లేదు. ఇక ఇప్పుడు స్టార్ట్ అయిందండి ముసళ్ళ పండుగ. రోడ్డు మొత్తం గుంతలమయం, అడుగులోతు గుంతలు. మీకు ఈ విజువల్ చూస్తేనే అర్థమైపోతుంది అనుకుంటా.
ఈ పక్కన చూడండి, గడ్డ కట్టిన ఐస్ ఎలా కనిపిస్తోందో కొనదేలి మరి. వామ్మో, ఇదేందిలా చూడండి, బండి జారిపోతుంది, రోడ్డు గ్రిప్ దొరకట్లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది. అదిగో అదిగో, అమ్మయ్యా ఇప్పుడు ఓకే, బండి ముందుకు వెళ్తుంది. ఇదిగో మంచు కొండలంటే అందాలు మాత్రమే కాదు, ఇలాంటి ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి. అర్థమైందా మీకు? ఇప్పుడు సమయం సుమారుగా మార్నింగ్ తొమ్మిది గంటలు అవుతుంది. సూర్యుడు ఎలా కనిపిస్తున్నాడు చూడండి మంచు కొండలపై నుంచి. తెల్లని మంచుపై సూర్యకిరణాలు పడి రిఫ్లెక్షన్ అవుతుంటే భరించలేనంత వెలుగు కనిపిస్తోంది ఇక్కడ. ఇక్కడ ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాం. Wow, super, wonderful, visual wonder. నిజంగా ఎంత బాగుంది ఈ సీన్. చుట్టూ మంచు కొండలు, మధ్యలో మేం. అసలు ఆ ఊహ ఎంత బాగుంది. ఇప్పుడు ఇది నిజమా కల గిల్లి చూసుకోవాలనిపిస్తోంది. నిజానికి బాగా వణుకుతూ వీడియోలు తీసా, కొంచెం విజువల్స్ కూడా షేకింగ్గా వస్తాయి, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. ఇదిగోండి ఈ ప్లేస్ ఉంది కదా, దీని పేరు చాంగ్లా, అంటే ఉత్తర ద్వారం అని అర్థం. దీన్నే చాంగ్లా పాస్ అంటారు. ఇది ప్రపంచంలోనే third highest motorable mountain pass, అంటే వాహనాలు వెళ్ళగల పర్వత ద్వారాల్లో ప్రపంచంలోనే మూడవ అత్యంత ఎత్తైనది ఇది. పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఆరు అడుగుల ఎత్తు, అంటే సముద్ర మట్టానికి సుమారుగా ఐదు కిలోమీటర్ల మీద మూడు వందల మీటర్ల ఎత్తులో ఉందండి ఈ ప్లేస్. ఇక్కడ ప్రస్తుతం మైనస్ ఏడు డిగ్రీల చలి ఉందండి. ఎంత వణుకుతున్నానో చూడండి. ఇంత గ్రేట్ ప్లేస్ను ఇంత కష్టపడుతూ నేను చూడటమే కాదు, మీకు చూపించాను కదా. కనీసం ఇందుకోసమే ఒక లైక్ కొట్టండి మరి.
చలో.
ఇది ట్యాంక్ స్టే చెక్ పోస్ట్. ఇక్కడ మన పర్మిట్ చెక్ చేస్తారు. ఇక ఇక్కడి నుంచి ప్యాంగోంగ్ లేక్ కొద్ది దూరమే. అదిగో చూడండి, అక్కడ గడ్డ కట్టిన సరస్సు కనిపిస్తుంది చూశారు కదా, అదే ప్యాంగోంగ్ లేక్. ఇదిగో ఇదే లేక్ స్టార్టింగ్ పాయింట్. వావ్, ఎంత బాగుంది చూడండి. ఇదే ప్యాంగోంగ్ లేక్, మన సొగసైన మజిలీ. మొత్తానికి మనం ప్యాంగోంగ్ లేక్ను చూడగలిగాం. అమ్మయ్య, మొత్తానికి మన డెస్టినేషన్కి వచ్చేసాం.
సో మొత్తానికండి చాలా అంటే చాలా కష్టపడి ఎన్ని గంటల జర్నీ చేసినాము, అది కూడా మంచు అండి, విపరీతమైన మైనస్ డిగ్రీల చలిలో ప్రయాణం చేసుకుంటూ ఎక్కడైనా దిగితే మళ్ళీ వెంటనే వెంటనే బండిలోకి ఎక్కేసి హీటర్ ఆన్ చేసుకొని ఉంటాం, బండిలో ఉంటుంది కదా, ఎవరికి కూర్చోవాలి, లేదా చచ్చిపోతామేమో గడ్డగట్టిపోతామేమో అనేంత భయం అయితే కలిగింది.
ఆ మాటల్లోనే తెలిసిపోతుంది.
అంత భయంకరమైన ప్రయాణం లాగా అనిపించింది. కాకపోతే రోడ్డు బాగున్నంత వరకు బాగానే అనిపించింది, కానీ మధ్యలో ఇంకా రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది, అందువల్ల ఈ ఇబ్బంది. నాకు తెలిసి ఆ రోడ్డు కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకొక వన్ టూ ఇయర్స్లో ఈ ఇబ్బందులు కూడా పోతాయి. బట్ మంచుకు సంబంధించి మాత్రం అదొక చెప్పలేని ఎక్స్పీరియన్స్ అండి, అనిర్వచనీయమైన అనుభూతి అది. అదంతే, ఎంజాయ్ చేయాలి, దీన్ని తప్పు పట్టను. ఎందుకంటే ఆ మంచు ఉన్న ప్లేస్కి మనం వెళ్ళేదే చలి పెడుతుందని తెలిసి కూడా ఎందుకు వెళ్తున్నాం అంటే మనం ఎంజాయ్ చేయడానికి, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి. సో ఎక్స్పీరియన్స్ చేయడానికే వచ్చాను. ఇప్పుడు మొత్తానికి నేను ఈ ప్యాంగాంగ్ సరస్సును చూసినాక, పాంగోంగ్ సరస్సును చూశాక నా కష్టాన్ని అయితే మర్చిపోయా. ఇది ఈ పాంగోంగ్ సరస్సు, pangongtsu అంటారు దీన్ని కూడా, pangongtsu అంటారు, పాంగాంగ్ సరస్సు అంటారు. ఇది ఐదు ఉప సరస్సులు దీనికి అటాచ్ అయి ఉన్నాయండి. మొత్తంగా నూట ముప్పై నాలుగు నూట ముప్పై నాలుగు కిలోమీటర్ల పొడవు వరకు ఉంటుంది, అంటే లెంతీగా. అక్కడక్కడ ఐదు కిలోమీటర్ల వెడల్పు వరకు కూడా ఉంటుందన్నమాట. అది దీనికి సంబంధించిన విశేషం. అయితే ఇక్కడ చాలా వింతైన విషయం ఏంటంటే ఇది ఉప్పు నీటి సరస్సు, దీంట్లో ఉప్పు ఉంటుంది బాగా, కానీ గడ్డగడుతుంది. యాక్చువల్గా ఉప్పు నీటి సరస్సులు ఎక్కడైనా ఉంటే మాత్రం గడ్డగట్టవు, కానీ ఇక్కడ ఉప్పు నీటి సరస్సులు కూడా గడ్డగడతాయి. ఇంకా అర్థం చేసుకోండి. ఇప్పటికే వణుకుడు అయితే స్టార్ట్ అయింది. <laughs> మీకు ఈ డీటెయిల్స్ చెప్పాలని కొద్ది గొప్ప కొద్ది బయటికి వెళ్ళి వచ్చి చెప్తున్నాను నేను. నిజంగా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ను ఎంజాయ్ చేయాలండి. ఇంకొక విషయం ఏంటంటే మన మన సైనికులు, మన సైన్యము ఎంత కష్టపడి మన బార్డర్స్ను కాపాడుతుందో కూడా మనకి ఈ ప్రయాణం చెప్తుందండి. కంపల్సరీ దీన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయాలి. ఈ రోడ్లు వేయడం కూడా ఎంత కష్టమైన పని. ఆ కొండ చర్యలు విరిగి పడుతున్న రోడ్లలో మళ్ళీ మళ్ళీ రోడ్డు వేయడం, అది కూడా డబల్ రోడ్ వేయడం, వావ్. ఇక ఈ సరస్సు విషయానికి వస్తే అండి, ఇక్కడ చేపలు అయితే బతకవండి ఈ సరస్సులో, ఎందుకంటే ఉప్పు నీటి సరస్సు, చేపలు ఉండవు. కాకపోతే కొన్ని కొన్ని రకాల కొంగలు మాత్రం వస్తాయండి. ఆ కొంగల్ని బ్రహ్మణి కొంగలు అంటారట. సో ఆ కొంగలు మాత్రమే అప్పుడప్పుడు వస్తాయి, అది కూడా సీజన్ ఉంటుంది, ఆ సీజన్లో మాత్రమే వస్తాయి. ఇప్పుడు మాత్రం మనం ఒక రకంగా ఆఫ్ సీజన్ అని చెప్పాలి. బట్ ఆఫ్ సీజన్ అయినా మనం వేసవిలో వచ్చాం కాబట్టి సమ్మర్లో మీకు చుట్టూ కూడా కొండల మీద మంచు తక్కువగా కనిపిస్తుంది, సరస్సు మాత్రం గడ్డగట్టే ఉంది. అదే మీరు జనవరి డిసెంబర్ ఆ ప్రాంతంలో వస్తే మాత్రం విపరీతమైన మంచు కురుస్తూ ఉంటుందంట. చుట్టుపక్కల ఏ కొండలన్నీ కూడా మంచుతో నిండిపోయి ఉంటాయట. అప్పుడైతే ఇంకా అద్భుతం. కాకపోతే మనం <laughs> మనం దాన్ని ఫుల్ మొత్తం ఏర్పాట్లు చేసుకొని రావాలి కింది నుంచి పైదాకా కూడా ఆ చలిని తట్టుకునే విధంగా. అదొకటైతే ఉంది. సో ఇప్పుడు ఈ సరస్సు ఏంటంటే చాలా వరకు పర్సంటేజ్ చైనా అధీనంలో ఉంది, కొంచెం ladakh ఆధీనంలో ఉంది, భారతదేశం ఆధీనంలో కూడా ఉంది. అయితే ఈ మూడు బార్డర్లలో ఉన్న సరస్సు కాబట్టి అదొక ప్రాముఖ్యత దీనికి కూడా. ఇది ఏంటంటే నిజానికి సింధు నది నుంచి వచ్చే నీరు ఈ నదికి ఈ వల్ల వచ్చి ఈ సరస్సు ఏర్పడిందంట. తర్వాత తర్వాత అంటే దాన్ని ఇండస్ రివర్ అంటారు. తర్వాత తర్వాత ఆ నదికి ఈ సరస్సుకు లింక్ కట్ అయిందండి, ఒక ఆనకట్టలాగా ఏర్పడి లింక్ కట్ అయిందనమాట. దానివల్ల ఇప్పుడు ఇది సరస్సు ఇలాగే ఉంది, ప్రవాహం ఉండదు కాబట్టి ఇది ఇలాగే ఉంది, బట్ లెంతీగా ఉంటుంది, చాలా పెద్ద సరస్సు అండి. సో ఇది దీనికి ఉన్న భౌగోళిక స్వరూపం రీత్యా కూడా ఇది చాలా ఫేమస్. ఎందుకంటే మూడు దేశాలకు సంబంధించిన ఇది వివాదాలు కూడా చాలా జరుగుతుంటాయి ఈ సరస్సు గురించి. చైనా కూడా మాదే ఈ సరస్సు అని చెప్పి కొట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో ఇది విషయం. ఇక సరస్సు చూశారు కదా, నిజానికి ఈ సరస్సు మీద నడవచ్చు చూడండి. మొన్న ఫిబ్రవరిలో అంటే ఈ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో దీని మీద హాఫ్ మారథాన్ నిర్వహించారు. హాఫ్ మారథాన్ నిర్వహించారు. డెబ్బై ఐదు మంది అండి హాఫ్ మారథాన్లో సుమారుగా అంటే ఇరవై కిలోమీటర్ల వరకు ఒక ఊరి నుంచి ఇక్కడ మన్ అనే విలేజ్ ఉంటుంది, అక్కడి వరకు కూడా వాళ్ళు వచ్చారు. ఎందుకు అంటే ఈ ప్రకృతి వనరులను మనం కాపాడుకోవాలి అనే భావజాలాన్ని వ్యాప్తి చేయడం కోసం ఈ హాఫ్ మారథాన్ నిర్వహించారు. అది కూడా చాలా సక్సెస్ఫుల్గా అయింది. డెబ్బై ఐదు మంది పాల్గొన్నారు, ఎవ్వరికి ఏం కాలేదండి. గ్రేట్ నిజంగా. ఇలాంటి ఇనిషియేటివ్లు కూడా మళ్ళీ మరిన్ని మన గవర్నమెంట్ కూడా తీసుకోవాలి. దీనికి మరింత ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి అంటే ఇప్పుడు నేను ఒక విషయంలో అయితే మెచ్చుకోవాలండి, ఏంటంటే మనం ఏదైతే వెహికల్ వచ్చామో ఆ డ్రైవర్ల టాలెంట్ మాత్రం మామూలు విషయం కాదండి, మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఆ రోడ్లు మామూలుగా లేవండి, దాన్ని నడపాలి అంటే కూడా వాళ్ళకు ఓపిక కావాలి, అవన్నీ కావాలి. సో అందుకోసమైనా సరే వాళ్ళు అడిగిన అమౌంట్ మనకు పెద్దగా అనిపి ఎక్కువగా అనిపిస్తుంది. పదివేలు అడుగుతారండి, మనకు అనిపిస్తుంది ఎందుకు టెన్ థౌజండ్, మనం జస్ట్ ఒక వంద నూట ముప్పై ఐదు కిలోమీటర్లు నూట నలభై కిలోమీటర్లు వెళ్ళొస్తాం కదా. కానీ వచ్చే వాళ్ళకి తెలుస్తుందండి వాళ్ళకి బాధ ఏందో నిజంగా. ఆ వెహికల్స్ కూడా మళ్ళీ తొందరగా మెకానిక్ షెడ్లలోకి వెళ్ళాల్సింది, ఎందుకంటే అంతగా ఎగుడు దిగుడుల రోడ్డు అండి. అబ్బా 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 మలుపులు కూడా ఘోరంగా. ఇలాంటి సరస్సు ఆల్మోస్ట్ ఎక్కడ లేదు. నాలుగు వేల మీటర్ల ఎత్తులో ఉందండి. అంటే ఆలోచించండి, సముద్ర మట్టానికి మనం ఎంత హైట్లో ఉన్నాం. నాలుగు వేల అంటే సుమారుగా పన్నెండు పదమూడు వేల అడుగుల ఎత్తులో మనం ఉన్నామండి. అందుకే ఈ గడ్డగట్టింది ఈ సరస్సు కూడా. నిజంగా అండి, చంద్రమండలానికి పోయినా తెలుగు వాళ్ళు మాత్రం దొరుకుతారేమో అనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్యాంగాంగ్ సరస్సు దగ్గర తెలుగు వాళ్ళు కనిపించారు, ఒకసారి చూడండి మేడము.
ఆ, మన వాళ్ళు ఎక్కడన్నా
వస్తుంది.
అద్భుతం.
ఏం నచ్చింది సార్ ఇక్కడ మీకు మెయిన్గా?
ఈ నేచరే.
అంతే. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
బెంగళూరు.
బెంగళూరు నుంచా? బట్ హైదరాబాద్ మీ తెలుగులో.
బేసిక్ తెలుగు వాళ్ళ బెంగళూరులో.
ఓకే. మీరు మాట్లాడండి ఏమైనా తెలుగులో
నేను
మరి నేను మాట్లాడతాం.
మాట్లాడతారా? ఏమనిపిస్తుంది చూస్తుంటే? అంటే ఇట్లా గడ్డగట్టిన సరస్సు
అల్టిమేట్
బాగుంది, మనకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
బాగుందా?
డిఫరెంట్గా అద్భుతం.
మీరు చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు రమేష్.
రమేష్ గారు. మేడం పేరు?
లావణ్య.
లావణ్య. ఓకే. మొత్తానికైతే
దేవుడు మాత్రమే చేయగలరు చేయగలరు.
అంతే
మనిషి మనిషి అడగట్టకుండా ఉంటే చాలు.
అంతే.
అండి
చూడండి ఎట్లా అనిపించింది మీకు కూడా అన్న?
చాలా అద్భుతంగా ఉందండి. ఈ నేచర్ ఎంజాయ్ చేయడానికి అయితే ఏ కళ్ళు సరిపోవు, మనం ఎంజాయ్ ఎంత కష్టమైనా ఇక్కడికి వచ్చి చూడాల్సిందే తప్పకుండా.
అసలు మార్నింగ్ నుంచి ఎంత కష్టపడ్డాము దీనికోసం.
రోడ్డు అసలు బాగాలేదు, కానీ రోడ్డు వేస్తున్నారు అనమాట. అది రోడ్డు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది.
అచ్చా,
బాగుందండి. ఈ చలిని ఎంజాయ్ చేయడం కూడా రావాలి.
అంతే. ఎట్లా అనిపిస్తుంది సార్ అది చూస్తుంటే?
చాలా బాగుందండి. ఇది యాక్చువల్గా మన ఫార్టీ పర్సెంట్ మన ఇండియాలో ఉంటుంది, fifty percent China, ten percent డిస్ప్యూట్లో ఉందని చెప్తున్నారు. ఓకే.
ఫైవ్ థర్టీకి బయలుదేరాము. దారి కొద్దిగా కష్టంగా ఉంది. అండ్ లేక్ చూసిన తర్వాత ఆ కష్టం అనేది మర్చిపోయాము. చాలా సూపర్, రావాల్సిన ప్లేసు, చూడాల్సిన ప్లేసు. ఓకే,
ఎంత ఎన్ని గంటల జర్నీ చేసినాం దీనికోసం?
ఫైవ్ థర్టీ అంటే సుమారు ట్వెల్వ్ ట్వెల్వ్ అయింది ఇప్పుడు.
ఏడు గంటల జర్నీ.
ఏడు గంటలు జర్నీ చేసాము. రోడ్డు బాగాలేక కొద్దిగా ఇబ్బందిగా ఉంది. కానీ అంత అలసిపోయాక కూడా ఇక్కడికి వచ్చాక ఆ రిలీఫ్ అనేది దొరికింది మాకు ఇది చూశాక.
అది కూడా కన్స్ట్రక్షన్.
ఎక్సలెంట్.
Thank you. మన తెలుగువారు అంతే అండి, ఎక్కడైనా సాహసవంతులు. ఒక ఐస్ గడ్డ లేపారు మొత్తానికి. ఇప్పుడు బాహుబలి సినిమాలో పాట వేసుకోవాలి. చూసారు కదా ఎంత పెద్ద ఐస్ గడ్డ. వావ్, రమేష్ గారు గ్రేట్ అండి. Wow, super. So ఇది విషయం అండి, మీరు చూసారు కదా. నేనైతే ఆ సాహసం చేయను, ఎందుకంటే చలికి చేతులు వణికిపోతున్నాయి. ఆయన ఎంతసేపు పట్టుకున్నారు, మామూలు విషయం కాదు. గ్రేట్ అండి, చాలా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ కూడా. మంచుకొండలు చూశారు కదా, అంటే ఇంకా చాలా తక్కువ మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు ఈ మంచుకొండల మీద. కానీ ఇదంతా మొత్తం మంచుతో నిండిపోయి తెల్లగా తెల్లగా అయిపోతాయండి మీకు. ఫ్రెండ్స్, ఈ ఒడ్డున ఇవన్నీ కూడా స్కూటర్లు, నెక్స్ట్ ఇవి స్టూల్స్.
ఎక్కువ మంది ఈయనే ఉంటారు.
మీకు ఇవి చూస్తే గుర్తొచ్చి ఉంటుంది, ఇవి ఎందులో 3idiots సినిమాలు. ఈ స్కూటర్ కూడా అంతే, 3idiots సినిమాలో kareenakapoor నడుపుకుంటూ వస్తుంది అనమాట ఈ స్కూటరు. అదేమో ముగ్గురు వాళ్ళ ఫ్రెండ్స్ దాని మీద కూర్చొని పోజిస్తారు ఆ సినిమా. అయితే ఇక్కడ నిజంగానే 3idiots cinema shooting ఇక్కడ చేశారు. ఇంకోటి కూడా the fall అనే మూవీ కూడా ఇక్కడ తీసారు అనమాట.
అది తీయడంతో ఇంకా ఫేమస్ అయింది. సో ఇక్కడికి ఎక్కువ మంది రావడం స్టార్ట్ అయింది అనమాట. సో అది దీని వెనుక బ్యాక్గ్రౌండ్ అన్నమాట. సో మొత్తానికి నిజంగా ఈ విషయంలో అయితే అంటే ఇది ఇక మాకు ఈ టూర్లో ఒక మంచి అద్భుతమైన అనుభూతి అంటే ఇది అండి. ఈ విషయంలో మా సతీష్ అన్నకు thanks చెప్పాలి, మా బావగారికి thanks చెప్పాలి, మా అన్నయ్యకు కూడా రాధా మనోహర్ ఆయనను కూడా జ్ఞాపకం చేసుకోవాలి, మా ఫ్యామిలీ అంటే వీళ్ళందరికీ కూడా నేను thanks చెప్పాలి. చాలా సపోర్ట్ చేశారు ఇక్కడికి రావడానికి. నిజంగా వీళ్ళు లేకపోతే ఇది సాధ్యమయ్యేది కాదు, మీకు చూపించలేకపోయేవాళ్ళు. ఇదైతే గ్రేట్ అండి. నేను కాస్తంత భయపడ్డాను, లేదు లేదు నువ్వు వెళ్తే మీ వ్యూయర్స్కు ఒక కన్నుల పండుగ, కన్నుల విందు అవుతుంది, వెళ్ళాలి అని చెప్పేసి రావడం నిజంగా వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ మర్చిపోలేనండి. మరి దయచేసి ఆ సపోర్ట్ కాస్తంత మీరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ తోడయ్యారనుకోండి, ఇంకెక్కడికో వెళ్తుందండి. మీకు ఈ వీడియో నిజంగా నచ్చినట్లయితే దయచేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మన దేశ ఔన్నత్యాన్ని చాటే ఒక ప్రముఖ కేంద్రంలో మనం ఇప్పుడు ఉన్నాం. సో ఈ విషయంలో కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తంగా నేను మీకు నాకు తెలిసిన వివరాలన్నీ కూడా షేర్ చేసినానని అనుకుంటున్నా. ఏమన్నా మిస్ చేసి ఉంటే మాత్రం నన్ను క్షమించండి. మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Signing off shyamanumala from Pangong Lake, Leh Ladakh.
Side ఎండకు జర్రగా అరుగుతుందన్న.
చలో, మీకు ఎవరైనా lehladakh రావాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రికాషన్స్ ఏముండాలి? ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు పోస్ట్ పెయిడ్ కనెక్షను ఉంటే ఇక తీసి వాళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది, తీసుకెళ్ళిన తర్వాత ఒక మూడు నాలుగు ప్లేసుల తర్వాత అంతే అండి అయిపోయింది అంటారు. అంటే కొన్ని ప్లేసెస్ స్కిప్ చేసేస్తారు అనమాట.